చైత్రశుద్ధ నవమి శ్రీరామనవమి శుభాకాంక్షలు మీ అందరికీ. సాధారణంగా రాముడు గురించి జనాలు కానీ, పాస్టర్లు కానీ, అంబేద్కరిస్టులు కానీ, అలాగే కొంతమందికి కానీ, ఇలాంటి వాళ్లకు క్రైస్తవులకు కానీ కొన్ని అపోహలు ఉన్నాయి. అపోహలు ఎందుకు వచ్చినాయి అని చెప్పేసి అంటే అది ఖచ్చితంగా తెలియనితనం వల్ల వచ్చినాయి. రాముడు చాలా మహానుభావుడు, ఆదర్శ పురుషుడు. గుణాలు ఏంటి? ఆ పదహారు గుణాలు చెప్పుకుంటే, ఆ పదహారు గుణాల యొక్క వివరణ తెలుసుకుంటే ఖచ్చితంగా జనాలకు ఉన్నటువంటి అపోహలు దూరం అయిపోతాయి అని చెప్పేసి అనుకుంటున్నాను. కాబట్టి మీ అందరికి కూడా ఆ పదహారు గుణాల యొక్క వివరణ చెప్తాను. ఇక మొట్టమొదటి గుణం సకల సద్గుణ సంపన్నుడు అని చెప్పేసి మొదటి గుణంగా కనిపిస్తుండేది. రెండవ గుణం ఎట్టి పరిస్థితుల్లో తొలకనివాడు కోచ్, సామాన్య విశేష ధర్మాలను తెలిసినవాడు. అంటే నాలుగవది శరణాగత వత్సలుడు, ఎట్టి క్లిష్ట పరిస్థితుల్లో ఆడిన మాట రాముడు ఈ ఎట్టి క్లిష్ట పరిస్థితుల్లో ఆడిన మాట తప్పనివాడు. ఆరవది నిశ్చల సంకల్పం కలిగిన వాడు. ఇక ఏడవ గుణం సదాచార సంపన్నుడు. ఎనిమిదవ గుణం సకల ప్రాణులకు హితమును చేకూర్చేవాడు. రాముడు తన యొక్క దర్శనంతోనే అందరికీ సంతోషం కలిగించేవాడు అని చెప్పేసి తొమ్మిదవ గుణం కనిపిస్తుంది. ధైర్యశాలి, అరిషడ్ వర్గాలు జయించిన వాడు, శోభలతో వెలిసిల్లువాడు. పద్నాలుగవ గుణం ఎవరిపై అసూయ లేనివాడు, కోపంతో ఉన్నప్పుడు దేవతలకు రాక్షసులకు భయం కలిగించిన వాడు అని సర్వకార్య దురంధరుడు. అందరికి నమస్కారం. జై శ్రీరామ్. శ్రీ విశ్వవసు చైత్రశుద్ధ నవమి శ్రీరామనవమి శుభాకాంక్షలు మీ అందరికీ. సాధారణంగా రాముడు గురించి జనాలు కానీ, పాస్టర్లు కానీ, అంబేద్కరిస్టులు కానీ, అలాగే కొంతమందికి కానీ, ఇలాంటి వాళ్లకు క్రైస్తవులకు కానీ కొన్ని అపోహలు ఉన్నాయి. అపోహలు ఎందుకు వచ్చినాయి అని చెప్పేసి అంటే అది ఖచ్చితంగా తెలియనితనం వల్ల వచ్చినాయి. రాముడు చాలా మహానుభావుడు, ఆదర్శ పురుషుడు. ఒకసారి వాల్మీకి యొక్క ఆశ్రమానికి నారద మహర్షి వస్తాడు. నారద మహర్షికి ఆ వాల్మీకి మహర్షి ఏమని అడుగుతాడంటే, ఈ భూమి పైన పదహారు గుణాలు కలిగినటువంటి మనిషి ఎవరైనా ఉన్నారా? ఉంటే అతని గురించి చెప్పండి అని చెప్పేసి అడుగుతాడు. మరి ఆ పదహారు గుణాలు ఏంటి? ఆ పదహారు గుణాలు చెప్పుకుంటే, ఆ పదహారు గుణాల యొక్క వివరణ తెలుసుకుంటే ఖచ్చితంగా జనాలకు ఉన్నటువంటి అపోహలు దూరం అయిపోతాయి అని చెప్పేసి అనుకుంటున్నాను. కాబట్టి మీ అందరికి కూడా ఆ పదహారు గుణాల యొక్క వివరణ చెప్తాను. ఇక మొట్టమొదటి గుణం సకల సద్గుణ సంపన్నుడు అని చెప్పేసి మొదటి గుణంగా కనిపిస్తుండేది. సకల సద్గుణ సంపన్నుడు అంటే వినయం అంటే లాయల్టీ, మంచితనం అంటే హ్యూమనిటీ, గౌరవం అంటే రెస్పెక్ట్, మర్యాద, భూతదయ, ఇవన్నీ కూడా దీంట్లో వస్తాయి. ఇక రాముడు తల్లిదండ్రులు గౌరవించారు, తల్లిని తల్లిలాగా చూసుకున్నాడు, తండ్రిని గౌరవించాడు, తన ప్రాణం కంటే ఎక్కువ అని చెప్పేసి అనుకున్నాడు. అలాగే తమ్ములని నా కింది వాళ్ళు అని చెప్పేసి అనుకోకుండా మర్యాదనిచ్చి మాట్లాడాడు, గురువులకు సేవలు చేశాడు. మహానుభావుడు శ్రీ మహావిష్ణువు అయినటువంటి పరమేశ్వరుడే మానవ రూపంలో వచ్చినా కానీ గురువుకు మర్యాద ఇవ్వాలని చెప్పేసి ప్రపంచానికి తెలియజేశాడు. భార్య అయినటువంటి సీత కోసం ఆలోచించాడు. అడవుల్లో కష్టాలు పడొద్దని చెప్పేసి ఎన్నో రకాలుగా నయాన భయాన భయపెట్టడానికి చూశాడు. కానీ సీత నేను ఖచ్చితంగా వస్తాను అని చెప్పేసి అనడం వల్ల తీసుకెళ్లాల్సి వస్తుంది. అంటే ఖచ్చితంగా రాము తన యొక్క తన యొక్క పద్ధతిలో చెప్పాల్సిన పని చేశాడు. అలాగే స్నేహితులకు మంచిగా చూసుకున్నాడు, ఇచ్చినవాడు న్యాయం తెలిసినవాడు. కాబట్టి ఇతను సకల సద్గుణ సంపన్నుడుగా రామాయణంలో లేకుంటే ప్రపంచంలో ఆదర్శ పురుషుడు కనిపిస్తాడు. రెండవ గుణం ఎట్టి పరిస్థితుల్లో తొలకనివాడు అంటే భయపడినవాడు, వెనకడుగు వేయనివాడు. అంటే అర్థమేంటి అంటే చాలా పెద్ద సమస్యలు వచ్చినప్పుడు కొంతమంది ఇచ్చిన మాట తప్పుతుంటారు, కొంతమంది రకరకాలుగా ప్రవర్తిస్తుంటారు. మనకు తెలుసు ఈ సమాజంలో ఎన్నో రకాల మనుషులు కనిపిస్తారు. నేను ఒక మాట ఇచ్చారు, ఆ మాట మీద నిలబడరు. కానీ రాముడు ఒక్కసారి మాటిస్తే ఆ మాట మీద నిలబడతాడు, ఎట్లాంటి పరిస్థితులు ఎదురైనా. అది రామాయణం మొత్తం చదువుకుంటే ఖచ్చితంగా తెలుస్తుంది. ఆప్తుల కోసం అడవులకు వెళ్ళినవాడు రాముడు. ఎట్టి పరిస్థితుల్లో నాకు ఇంత అన్యాయం జరిగింది అని చెప్పేసి ఎప్పుడు అనుకోలేదు, భయపడలేదు, బాధపడలేదు, దుఃఖపడలేదు. కాబట్టి రాముడు ఎట్టి పరిస్థితుల్లో తొనకని వాడు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సామాన్య విశేష ధర్మాలను తెలిసిన వాడు అంటే లౌకిక అలౌకిక ధర్మాలను తెలిసిన వాడు రాముడు అని ఎట్లా చెప్పవచ్చు అంటే, రాముడు వనవాసం చేస్తున్నప్పుడు పితృవాక్య పరిపాలన చేస్తూ వనవాసం చేస్తున్నప్పుడు రాముడి దగ్గర భరతుడు కుటుంబ సపరివార చతురంగ బలగాలతో ఆ యొక్క రాముడి దగ్గరికి వచ్చి, నా కోసమే ఈ మాట మీరు మాట పాటించడం జరుగుతుంది, కాబట్టి నేనే అడుగుతున్నాను, అయోధ్యకు రండి, అయోధ్యకు వచ్చి పట్టాభిషేకం చేసుకుని రాజ్యాన్ని పరిపాలించండి అని చెప్పేసి భరతుడు అడిగితే రాముడు నిరాకరిస్తే అక్కడ ఉన్నటువంటి గురువులు అందరూ మాట్లాడుతుంటే వాళ్ళకు సున్నితంగా సమాధానం ఇస్తుంటే జాబాలి అని చెప్పేసి ఒక మహర్షి ఉంటాడు. ఆ మహర్షి దేవుడు ఎవరు, స్వర్గం ఏంటిది, నరకం ఏంటిది, ఇప్పుడున్నటువంటి సమయ వినోదంగా సంతోషభరితంగా జీవించాలి అని చెప్పేసి చెప్తే రాముడు ఆ యొక్క జాబాలి మహర్షికి మీరు నాకు చెప్దామని చెప్తున్నారు, మీ మనసులో ఉన్నటువంటి భావన కాదు, మీలాంటి పెద్దలు ఇలాంటి మాటలు మాట్లాడకూడదు, దేవుడు లేడు అని మాట్లాడాల్సిన పని మీ మీ వంటి వారిది కాదు, మీలాంటి వారికి శోభనివ్వదు అని చెప్పేసి సున్నితంగా తిరస్కరిస్తాడు. రాముడు అప్పటికి మానవుడుగా ఉన్నప్పుడు కూడా అప్పటికి ఉన్నటువంటి లౌకిక విషయాన్ని పట్టించుకోలేదు. నేను ఒకవేళ మాట ఖచ్చితంగా మా నాన్నగారు ఆ నరకలోకం ప్రాప్తిస్తుంది అని చెప్పేసి పితృలోకాలు ప్రాప్తించవు, మోక్షం లభించదు, అలాగే స్వర్గం లభించదు అని చెప్పేసి అయోధ్యకు వెళ్ళడానికి ఒప్పుకోలేదు. నాలుగవది శరణాగత వత్సలుడు. అంటే శరణాగత వత్సలుడు అంటే ఆశ్రయించిన వారిని నన్ను కాపాడండి అని చెప్పేసి అడిగిన వారిని ఖచ్చితంగా కాపాడేటువంటి స్వభావం కలిగిన వాడు ఆ యొక్క రాముడు. రాముడు సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళడానికి వెళ్తే వాళ్ళకి సుగ్రీవుడికి ఉన్నటువంటి వైరాన్ని తెలుసుకొని వారిని వధించి రాజ్యానికి అప్పగించి నీ భార్యను నీకు ఇస్తాను అని చెప్పేసి మాటిచ్చాడు. యుద్ధానికి బయలుదేరి సముద్ర తీరానికి వెళ్ళగానే వానర సైన్యులు అందరూ సమావేశంలో మాట్లాడుతున్నటువంటి రాముడి దగ్గరికి విభీషణుడు ఆకాశ మార్గంలో వచ్చి నిన్ను శరణు వేడుతున్నాను రామా అని చెప్పేసి అడిగితే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇలాంటి సందర్భంలో విభీషణుడు రాముడి యొక్క తమ్ముడు మనకు కీడు చేసేటువంటి అవకాశం ఉంది, మీరు ఆశ్రయం ఇవ్వాల్సిన పని లేదు అని చెప్పేసి అంటే నాకు శత్రువు అయినా ఆశ్రయం గురి వస్తే ఖచ్చితంగా ఆశ్రయం ఇస్తాను అని చెప్పేసి అన్నటువంటి మహానుభావుడు రాముడు. రాముడు కంటే గొప్ప వాళ్ళు ఇంకెవరుంటారో చెప్పండి. ఎట్టి క్లిష్ట పరిస్థితుల్లో ఆడిన మాట రాముడు. ఈ ఎట్టి క్లిష్ట పరిస్థితుల్లో ఆడిన మాట తప్పనివాడు అని చెప్పేసి చెప్పడానికి ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి సందర్భాలు ఏంటంటే ఎంతో అద్భుతమైనటువంటి కోసల రాజ్యం, ఎంతో అద్భుతమైనటువంటి అయోధ్య నగరం. ఆ అయోధ్య నగరంలో చిటికేస్తే చేసేటువంటి చిటికేస్తే కావలసింది ఇచ్చేవాళ్ళు ఉంటారు. అన్ని భోగభాగ్యాలను వదులుకొని దశరథుడి యొక్క మాట మేరకు, దశరథుడు నేరుగా చెప్పకపోయినా కైకేయి దశరథుడు చెప్పాడు అని చెప్పేసి మాట మేరకు, ఆ దశరథుడి యొక్క మాట మేరకు నేను అడవికి వెళ్తాను అని చెప్పేసి అన్నాడు. సాధారణంగా వాలికి ఆశ్రయిస్తే ఆ యొక్క సీతను తొందరగా తీసుకోవచ్చు రాముడికి, కానీ వాళ్ళకి ఆశ్రయించకుండా ధర్మబద్ధంగా ఉన్నటువంటి సుగ్రీవుని ఆశ్రయించి సుగ్రీవుడికి మాట ఇచ్చి కిష్కిందని, అలాగే సుగ్రీవుడి యొక్క భార్య రుమను అప్పగించిన వాడు. విభీషణుడికి కూడా రావణుడికి బంధు మిత్ర పుత్ర కళత్రాదులతో సమూలంగా నాశనం చేసేసి ఆ లంక నగరాన్ని నీకిస్తాను అని చెప్పేసి చెప్పినటువంటి వాడు, చెప్పిన విధంగానే చేసిన వాడు. లక్ష్మణుడు ఒక్కడికి వచ్చి అడుగుతాడట, ఏమనంటే ఈ లంక రాజ్యాన్ని మనం తీసుకుంటే బాగుంటుంది కదా అంటే అంటే ఆ యొక్క రాముడు ఏమంటాడంట, జననీ జన్మ భూమిశ్చ స్వర్గాదపి గరియసి అని అంటాడంట. కాబట్టి ఎట్లాంటి ఆశలు లోనుకోకుండా, ఎట్లాంటి భయభ్రాంతులకు లోను కాకుండా, ఎలాంటి పరిస్థితులు కూడా ఇచ్చిన మాట తప్పిన వాడు కాదు రాముడు. ఇచ్చిన మాట తప్పిన వాళ్ళు ఎంతో మందిని చూస్తున్నాం, అప్పు తీసుకుని కట్టిన వాళ్ళను చూస్తున్నాం, ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా మోసం చేసే వాళ్ళను చూస్తున్నాం. ఆరవది నిశ్చల సంకల్పం కలిగిన వాడు, దృఢమైన నిర్ణయం కలిగిన వాడు, డిటర్మినేషన్ కలిగిన వాడు అని చెప్పేసి రాముడు కనబడతాడు రామాయణంలో. రాముడు ఇప్పటి వరకు చెప్పుకున్నాం, ఏమని చెప్పుకున్నామంటే అలా అద్భుతమైనటువంటి కోసల రాజ్యం, అద్భుతమైనటువంటి అయోధ్య నగరం, సుఖభోగాలను వదిలిపెట్టి దశరథుడి యొక్క మేలు ఆ రాజ్యాన్ని వదిలిపెట్టి అడవులకు వెళ్తాడు. వచ్చి లక్ష్మణుడు రాముడి దగ్గరకు వచ్చి, నేను ఒక్కసారి మీరు ఆజ్ఞేస్తే దశరథుని బంధిస్తాను, కైకేయిని చంపేస్తాను, మందరను వెళ్ళగొట్టేస్తాను అని చెప్పేసి రకరకాలుగా చెప్తున్నప్పుడు తన ఆస్తుల కోసం కాదు మనం జీవించాల్సింది, ఆప్తుల కోసం జీవించాల్సిందే అని చెప్పేసి అంటాడు. అలాగే భరతుడు కూడా సకుటుంబ సపరివార సమేతంగా చతురంగ బలగాలతో ససైన్యంతో రాముడి దగ్గరికి అరణ్యవాసంలో ఉన్నటువంటి చిత్రకూట పర్వతం పైనకు వచ్చి, నా కోసమే వెళ్ళావు కదా రండి అని చెప్పేసి అయోధ్య నగరం రండి, రాజ్యాన్ని తీసుకోండి అని చెప్పేసి అడిగితే అక్కడ ఆశపడలేదు. రెండు సందర్భాలు ఆశపడలేదు. జాబాలి నాస్తికవాదాన్ని చెప్పినప్పుడు కూడా భయపడలేదు, ఆశ అట్లాంటి వాటికి లొంగలేదు. అలాగే సూర్యుడికి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి, విభీషణుడికి ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు, స్థిరంగా ఉన్నాడు. కాబట్టి రాముడు నిశ్చల సంకల్పం కలిగిన వాడు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఏడవ గుణం సదాచార సంపన్నుడు. రాముడు ముందుగా శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం, పదకొండు వేల సంవత్సరాలు జీవించడానికి భూమి పైనకు వచ్చినటువంటి వాడు. అట్లాంటి రాముడు మనందరికీ, మానవులందరికీ మార్గదర్శకత్వం చూపించడానికి సదాచారం పాటించాడు. సదాచారం అంటే గురువుల యొక్క మాటలు వినడం, పద్ధతిని ఆచరించడం, సంస్కృతిని కాపాడుకోవడం, క్షాత్రధర్మాన్ని కాపాడుకోవడం, ఎవరికి ఎట్లాంటి మర్యాదనివ్వాలో అట్లా అట్లాంటి మర్యాదనివ్వడం, ఆ అడవికి రాజైనటువంటి గుహుడితో కూడా స్నేహం చేయడం, సుగ్రీవుడితో కూడా స్నేహం చేయడం, ఆ యొక్క హనుమను కౌగిలించుకోవడం, ఇవన్నీ కూడా మనకు ఎట్లాంటి ఆ పద్ధతి కనిపిస్తాయి అంటే రాముడు సదాచార సంపన్నుడుగా అనిపిస్తాడు. కాబట్టి రాముడు సదాచార సంపన్నుడు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎనిమిదో గుణం సకల ప్రాణులకు హితమును చేకూర్చేవాడు అని చెప్పేసి ఎనిమిదో గుణం ఉంటుంది. సకల ప్రాణులకు హితం చేకూర్చేవాడు అంటే అన్ని ప్రాణులకు మేలు చేసేవాడు, జీవదయ కలిగిన వాడు, భూతదయ కలిగిన వాడు రాముడు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. మనకు రాముడు వనవాసానికి వెళ్ళేటప్పుడు ఒక సందర్భం కనిపిస్తుంది. జటాయు అనే పక్షి అరణ్యకాండ ఆరంభ భాగంలో కనిపిస్తుంది. జటాయు అనుకుంటే పక్షి, నేను దశరథుని యొక్క మిత్రుడిని, మరి సీత యొక్క రక్షణ బాధ్యత మాకు ఇచ్చేయి అని చెప్పేసి అడిగితే, సరే సీతను రక్షించడానికి ఆ యొక్క రాముడు జటాయుకు ఆ మాటిస్తాడు.
మాటిచ్చిన పూర్వకంగా జటాయువు రావణుడు ఎత్తుకుపోతుంటే సీతను ఆ జటాయువు తన ప్రాణాలు తెగించి కాపాడడానికి చూస్తే రావణుడు దాని యొక్క రెక్కలు నరికేసి కింద పడేస్తాడు. అది చనిపోతుంది. అక్కడ జటాయువు చనిపోయి పడి ఉంటది. ఆ జటాయువుకు తన యొక్క తండ్రితో సమానంగా లాంఛనాలు చేస్తాడు, అంత్యక్రియలు చేస్తాడు. కాబట్టి రాముడు అన్ని ప్రాణులకు మేలు చేసేవాడు అని చెప్పేసి తెలుసుకోవచ్చు. రాముడు తన యొక్క దర్శనంతోనే అందరికీ సంతోషం కలిగించేవాడు అని చెప్పేసి తొమ్మిదో గుణం కనిపిస్తుంది. రాముడు తన చిన్నప్పుడు కానీ పెద్ద అవుతున్నప్పుడు కానీ తన పట్టాభిషేక వార్త విని దశరథుని దగ్గరికి, ఆ యొక్క దశరథుని యొక్క సభలోకి వెళ్తున్నప్పుడు కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలు, చిన్న పిల్లలు, సకల ప్రాణులు రాముణ్ణి చూస్తూ తీక్షణంగా సంతోషపడుతూ ఉండేవి. రాముడు ఆ గుహుని యొక్క శృంగబేరి పురానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా రాముని యొక్క దర్శనంతో తమ యొక్క ముఖాలపైన చిరు చిరునవ్వులు తెచ్చుకున్నారు. అలాగే శబరి కూడా రాముణ్ణి చూడగానే చాలా సంతోషించింది. రాముని యొక్క దర్శనంతో అందరికీ సంతోషం కలుగుతుంది. అలాగే రావణుడు కూడా అంటాడు ఒక సందర్భంలో, ఏం తేజస్సు, ఏం వైభవం అని చెప్పేసి రాము రావణుడు కూడా అంటాడు. కాబట్టి అంటే తన దర్శనంతోనే అందరికీ సంతోషం కలిగించేవాడు రాముడు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ధైర్యశాలి రాముడు, ధైర్యశాలి అని చెప్పేసి పదవ గుణం. అంటే రాముడికి రకరకాల సమస్యలు వచ్చినాయి. ఇప్పుడు మనకు వస్తున్న సమస్యల కంటే పెద్ద పెద్ద సమస్యలు వచ్చినాయి. రాముడికి అన్ని రకాల సౌకర్యాలు ఉన్నటువంటి అయోధ్య నగరం విడిచి వెళ్ళవలసి వచ్చింది. సీతను తన నమ్ముకుని సీ వచ్చింది సీత. సీతను తను కోల్పోయాడు ఒక సందర్భంలో. ఆ ఆ యొక్క సీతను తీసుకురావడానికి రకరకాల సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇలాంటి ఎన్ని రకాల సమస్యలు ఎదుర్కొన్నటువంటి సందర్భంలో కూడా, తన తండ్రి చనిపోయినటువంటి సందర్భంలో కూడా అట్లాంటి విషయం తనకు అక్కడ లేనటువంటి సందర్భంలో, అంటే తనకు అయోధ్య లేనటువంటి సందర్భంలో తన తండ్రి గారు చనిపోయారు, తన తండ్రి గారికి దహన సంస్కారాలు కూడా అయిపోయాయి అని చెప్పేసి తెలుసుకున్నప్పుడు కూడా అతను ఎలాంటి బాధకు లోను కాలేదు, భయపడలేదు. యుద్ధానికి వెళ్ళవస్తే యుద్ధానికి వెళ్ళాడు. కాబట్టి రాముడు ధైర్యశాలి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అలాగే ఎలాంటి సందర్భంలో కూడా తన యొక్క మనో ధైర్యాన్ని కోల్పోలేదు, పడ్డాడు, తొందరగానే తేరుకున్నాడు అని చెప్పేసి తెలుసుకోవచ్చు. రాముడు అరిషడ్ వర్గాలు జయించిన వాడు, ఆమె క్రోధ, లోభ, మోహ, మద, మత్సర్యాలను గెలిచిన వాడు రాముడు. ఓడిపోయా అని చెప్పేసి దుఃఖపడకుండా ఒక విషయం విజయం సాధిస్తే ఆ దానికి పొంగిపోకుండా, తనకు దుఃఖం వచ్చిందని అక్కడే ఆగిపోకుండా రాముడు కనిపిస్తాడు రామాయణంలో. రాముడు మానవుడు జన్మించాడు కాబట్టి తన తండ్రి గారు చనిపోయినప్పుడు దుఃఖపడ్డాడు. అలాగే తన తల్లి పినతల్లి కైకేయి ఇలాంటి వాడు అంటే నువ్వు అడవులకు వెళ్ళవలసి వస్తుంది అని చెప్పేసి చెప్పినప్పుడు కౌసల్యతో కలిసి రాముడు చెప్పుకున్నటువంటి సందర్భంలో రాముడు కౌసల్య దుఃఖపడుతున్నప్పుడు రాముడు కూడా దుఃఖపడ్డాడు. అలాగే దశరథ దశరథ మహారాజు చనిపోయినటువంటి వార్త తెలుసుకున్నప్పుడు రాముడు దుఃఖించాడు. అలాగే సీతను రావణుడు అపహరించిన సందర్భంలో రాముడు దుఃఖించాడు. రాముడు సీతను తలుచుకుని తలుచుకుని ఎన్నోసార్లు దుఃఖపడ్డాడు. తన యొక్క ప్రాణానికి ప్రాణమైనటువంటి లక్ష్మణుడు అక్కడ మూర్ఛపోయి పడిపోయినప్పుడు లంక నగరంలో యుద్ధం చేసేటువంటి సందర్భంలో రాముడు తన యొక్క తమ్ముని యొక్క తలను ఒళ్ళో పెట్టుకుని దుఃఖించాడు. ఇది ఎట్లాంటి సందర్భానికి మనం తీసుకోవాలి అంటే దుఃఖించాడు, కానీ వెంటనే తేరుకున్నాడు ఉన్నాడు. కాబట్టి దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలంటే అరిషడ్ వర్గములు ఖచ్చితంగా జయించాలి. అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర్యాలకు లో ఖచ్చితంగా జయించాలి. ఇంద్రియ నిగ్రహం కలిగి ఉండాలి అని చెప్పేసి తెలుసుకోవాలి. ఒక భార్య ఊరికి వెళ్ళిపోతే భర్త ఎంత సంతోషపెడుతున్నాడు, లేకుంటే భార్యను కానీ పిల్లలు కానీ చనిపోతున్నప్పుడు, లేకుంటే ఏదైనా సందర్భం జరిగి ప్రాణాలు ఊడిపోయినప్పుడు ఈనాటి జనాలు భర్తలు కానీ భర్తలు కానీ భార్యలు కానీ పిల్లలు కానీ ఎవరైనా తల్లిదండ్రులకు గౌరవించకుండా ఎంజాయ్ చేస్తున్నారు. కాబట్టి రాముడు అరిషడ్ వర్గాలు జయించాడు. రాముడు మనకు ఆదర్శవంతంగా చూపించడానికి తండ్రి చనిపోతే దుఃఖించాలి, తమ్ముణ్ణి తమ్మునికి బాధలు బాధ వస్తే దుఃఖించాలి, భార్యకు బాధ వస్తే దుఃఖించాలి అని చెప్పేసి రాముడు మనకు చూపించాడు. కాబట్టి మనం మగవానికి భార్యకు, అలాగే అన్నకు, తమ్మునికి, తండ్రికి, తల్లికి, గురువులకు, భార్యకు, ఇలా అందరికీ ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు దుఃఖించాలి. కానీ ఆ దుఃఖంతోనే ఆగిపోకూడదు. అలాగే ఓటములు వస్తే జీవితంలో ఓటములు రాకుండా ఖచ్చితంగా జీవితం ఉండదు. ఓటముల కంటే విజయాలు తక్కువ ఉంటాయి, బాధల కంటే సుఖాలు తక్కువ ఉంటాయి. కాబట్టి ఆ దానిపైన పట్టుకో దానిపైన పట్టుకో దానిపైన పట్టుకొని మాకు ఓటములు వస్తున్నాయి, మాకు దుఃఖాలు వస్తున్నాయి అని చెప్పేసి అక్కడే నిలబడిపోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఒక రోజుకు రాత్రి ఎట్లయితే ఉంటుందో ఒక రోజుకు పగలు కూడా ఉంటుంది, పగలు కూడా ఉంటుంది. కాబట్టి రోజుకు రాత్రి పగలు ఎట్లయితే సమానమో కానీ మనిషి జీవితానికి సంతోషాలు దుఃఖాలు కూడా సమానమే అని తెలుసుకుని రాముడిలాగా ముందుకు కొనసాగిపోవాలి. శోభలతో వెలిసిల్లువాడు అని చెప్పేసి రాముడు కనిపిస్తాడు. అయోధ్య నగరం విడిచి వెళ్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి కైకేయి దేవి తన యొక్క వస్త్రాలను, రాజవస్త్రాలను తీసుకొని, ఆభరణాలను తీసుకొని, నార వస్త్రాలు ఇచ్చి అతనికి జటాజూటాలు ధరించి అక్కడ నుంచి పంపిస్తుంది. ఇలాంటి అలంకారాలు లేకుండా కూడా రాముడు ఈ నీలమేఘ శ్యాముడై ప్రపంచానికి సంతోషాన్ని కలిగించాడు, శోభలతో వెలుగొందాడు. కాబట్టి వెలుగొందాడు కాబట్టి రాముడు శోభలతో విలసిల్లువాడు. ఆభరణాలు ఉన్నా లేకున్నా మంచి మాటతో మంచి నడవడికతో శోభలతో వెలుగొందినవాడు. పద్నాలుగవ గుణం ఎవరిపై అసూయ లేనివాడు అని చెప్పేసి రాముడు కనిపిస్తాడు. రాముడు సాధారణంగా ఈనాటి ఈ కాలంలో ఒక్కసారి గమనించండి మిత్రులారా, హిందూ బంధువులారా, ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు ఉంటే ఆ తండ్రికి ఇరవై ఎకరాలు ఉంటే పెద్ద కొడుకు ఇంటి కోసం చాలా కష్టపడ్డాడు కాబట్టి నీకు ఒక ఎకరం తక్కువ ఇస్తాను, అని చెప్పేసి అంటే ఆ తన చిన్న కొడుకు ఏమంటాడంటే, అందరికీ తెలిసిందే, నేను నీకు పుట్టలేదా, నిన్ను నీకు ఏం గానా అని చెప్పేసి బెదిరిస్తాడు, లేకుంటే కేసులు పెడతాడు. కానీ రాముడు తన తమ్ముడి కోసం నేనైనా ఒకటే, నా తమ్ముడైనా ఒకటే, భరతుడు నాకు బహిప్రాణం అని చెప్పేసి తన తమ్ముడి కోసం తమ్ముడి పైన అసూయ పడకుండా తన రాజ్యాన్ని వదిలేసి అక్కడ నుంచి తండ్రి యొక్క మాటల ప్రకారంగా ఎలాంటి అసూయ లేకుండా అసూయ లేకుండా అక్కడ నుంచి వెళ్ళిపోయాడు. చిన్న తల్లి అయినటువంటి కైకేయి పైన అలాగే తన తమ్ముడు అయినటువంటి భరతుని పైన అసూయ లేకుండా వెళ్ళిపోయాడు. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే ఎవరిపైన అసూయ పెంచుకోవాల్సిన పని కూడా లేదు అని చెప్పేసి అర్థమవుతుంది. ఇక కోపంతో ఉన్నప్పుడు దేవతలకు రాక్షసులకు భయం కలిగించిన వాడు అని చెప్పేసి మనకు రామాయణంలో కనిపిస్తుంది. ఒక్కసారి ఆ లంకకు వారధి కట్టిన సందర్భంలో రాముడు సముద్రం యొక్క సముద్రం యొక్క అనుగ్రహం కోసం మూడు రాత్రులు మూడు పగళ్ళు దర్భాసనం పైన తపస్సు చేసుకుంటూ కూర్చున్నప్పుడు కళ్ళు మూసుకొని అక్కడ రా సముద్రుడు కనిపించకపోతే రాముడు లేచి తన యొక్క ధనస్సును ధరించి బ్రహ్మాస్త్ర ప్రయోగం చేస్తూ నాకు కనిపించి మార్గం చెప్పకపోతే, లంకా నగరానికి వెళ్ళడానికి వారధి కట్టడానికి మార్గం చెప్పకపోతే ఖచ్చితంగా ఈ సముద్రాన్ని ఇంకింప ఇంకింపజేస్తాను, పక్షుల్ని సమస్త లోకాలను నాశనం చేస్తాను అని చెప్పేసి చెప్పినప్పుడు రాముడు అక్కడ సముద్రుడు బయటకు వచ్చి మార్గం చెప్తాడు. అలాగే కాకాసుర ఆ కాకాసుర వృత్తాంతంలో కూడా అక్కడ ఉన్నటువంటి పక్షులు కానీ, ఇంద్రుడు కానీ, ఉపేంద్రుడు కానీ, అలాగే ఇంద్రుడి యొక్క కొడుకు కానీ, ఇవన్నీ అందరూ కూడా మనకు కనిపిస్తుంటారు. ఆ యొక్క రాముడు తన యొక్క కోపంతో అందరినీ భయపెట్టేవాడుగా కనిపిస్తుంటాడు. అక్కడ అడవిలో ఉన్నప్పుడు కూడా అక్కడ పక్ష పక్ష జాతులు కూడా రామునికి ఎలాంటి హాని కలిగించలేవు. రాముడి కోపం వస్తే ఎలాంటి సందర్భం కనిపిస్తుందో అని చెప్పేసి ఆ అన్ని జీవులకు తెలుసు. కాబట్టి సమస్త సృష్టిని సృష్టించిన వాడు రాముడు కాబట్టి, అంటే సమస్త సృష్టిని సృష్టించినటువంటి విష్ణువు రాముడు కాబట్టి అక్కడ రాముడి యొక్క కోపం తగదు మన పైన అని చెప్పేసి ప్రపంచం మొత్తం కూడా సమస్త ప్రపంచం మొత్తం కూడా సకల చరాచర రా జీవరాశులు కూడా దేవతలు కూడా రాక్షసులు కూడా భయపడినట్లుగా రామాయణంలో కనిపిస్తుంది. సర్వకార్య ధురంధరుడు అంటే పదహారవ సద్గుణం సర్వకార్య ధురంధరుడు. అన్ని అంటే అర్థమైనది అంటే అన్ని కార్యాలను విజయవంతంగా చేసేవాడు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. రాముడి దగ్గరికి దశరథ దశరథ మహారాజు దగ్గరికి రాముడి యొక్క సహాయం కోరుతూ విశ్వామిత్ర మహర్షి వస్తే రాముడు కోసం రాముడిని పంపించడానికి వెనకాడితే దశరథ మహారాజు ఆ యొక్క అక్కడ ఉన్నటువంటి వశిష్ఠ మహర్షి రామునితో రాముణ్ణి విశ్వామిత్రుని పంపించి వేస్తే ఖచ్చితంగా సకల శుభాలు కలుగుతాయని చెప్తే ఆ రాముడు కంటికి రెప్ప వేయకుండా అక్కడ ఉన్నటువంటి ఒక కళ్యాణ యజ్ఞాన్ని పూర్తి చేస్తాడు. కంటి మీద రెప్ప రెప్ప వేయకుండా తాటకను చంపేస్తాడు, రావణుని ఎదిరిస్తాడు, ఆ వాళ్ళని చంపేస్తాడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఏదైనా ఏ కార్యమైనా విజయం ఖచ్చితంగా సాధించిన వాడుగా రాముడు కనిపిస్తాడు. కేవలం నాకు తెలిసినటువంటి విషయాలు చెప్పాను. ఇక వీటిపైన ఇంకా గొప్పగా తెలిసిన వాళ్ళు కూడా ఉంటారు. నేను చెప్పినటువంటి విషయాలు నేను చెప్పిన విషయాలు చాలా తక్కువ, రాముడికి ఉన్నటువంటి గొప్ప విషయాలు ఇంకా ఎక్కువ. రాముడు ఎలాంటి తప్పు చేయలేదు రామాయణంలో. రామాయణంలో రాముడు మనకు ఆదర్శ పురుషుడు కనిపిస్తాడు. రాముడి పైన ఇలాంటి తప్పులు చూపించిన వాళ్ళే వాళ్ళ యొక్క మనసులే తప్పు అని చెప్పేసి తెలుసుకోవాలి. రాముడు రామాయణంలో లేకుంటే ఆదర్శ జీవనంలో లేకుంటే ఈనాటి ఈ లోకానికి కూడా ఆదర్శవంతమైన వాడే అని చెప్పేసి తెలుపుకుంటూ మీ అందరికీ మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు. జై శ్రీరామ్, భారత్ మాతకి.